బ్యాక్ టు బ్యాక్ వరుస సినిమాల్లో నటిస్తుంది నేషనల్ క్రష్ rashmika mandanna. గడిచిన ఈ రెండేళ్లలో యానిమల్, పుష్ప 2, చావా మూవీలతో సూపర్ హిట్ సొంతం చేసుకుంది. అయితే ఇటీవల వచ్చిన సికిందర్ చిత్రంతో నిరాశపరిచింది. ఆ తర్వాత ఈ అమ్మడు కాస్త గ్యాప్ తీసుకుని the girl friend సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రష్మిక హిందీలో ప్రస్తుతం రెండు పెద్ద సినిమాలు నటించేందుకు రెడీ అవుతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే రష్మిక లేటెస్ట్ గా పూల గురించి ఎక్స్ లో పోస్ట్ పెట్టింది. నువ్వు చివరిసారిగా ఎప్పుడు పువ్వులు కొనుక్కున్నావు? నిన్ను నువ్వు తరచుగా అభినందించుకోవడానికి, కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఒక సున్నితమైన జ్ఞాపకం పూలు. ఎందుకంటే ప్రపంచంలోని ప్రేమ, దయ అంతా పూలకు అర్హం అంటూ పూలపై తన ప్రేమను కనబర్చింది. ఇప్పుడు బ్యూటీ పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వెచ్చని చిరునవ్వు, ఆ ముఖంలో మెరుపు మరియు ఎర్రబడిన బుగ్గలు చూస్తుంటే ఈ గులాబీని బహుశా vijay devarakonda బహుమతిగా ఇచ్చారని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. రష్మిక ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ వెనుక విజయ్ ఉన్నాడని ఇరువురు ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఎందుకంటే వీరిద్దరి మధ్య లోతైన ప్రేమ దాగుందని ఎప్పటికప్పుడు రూమర్స్ వస్తూనే ఉన్నాయి. దానికి తోడు నిరంతరం డేటింగ్ రూమర్స్ కూడా వస్తూ ఉండటం మరింత బలాన్ని చేకూరుస్తుంది. రాహుల్ రవీంద్రన్ డైరెక్ట్ చేస్తున్న the girl friend చిత్రంలో రష్మికకి జంటగా దీక్షిత్ శెట్టి నటిస్తున్నాడు. అల్లు అరవింద్ సమర్పణలో Geetha Arts, Mass Movie Makers, Dheeraj Mogilineni Entertainment banners కలిసి నిర్మిస్తున్నాయి. ఈ మూవీ మే 19న రిలీజ్ కానున్నట్లు తెలుస్తోంది. హేషం అబ్దుల్ వహాబ్ సంగీతం అందిస్తున్నాడు. మరోవైపు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున నటిస్తున్న కుబేరా చిత్రంలో రష్మిక హీరోయిన్ గా నటిస్తుంది. ఇది జూన్ 20న పాన్ ఇండియా భాషలో రిలీజ్ కానుంది.